Hi, hello, నమస్తే, welcome to my channel. ఈరోజు నేను ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న సొరకాయతో కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ కర్రీ ప్రిపరేషన్కి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదండి. మరి సింపుల్గా ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మొదట ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులో 4 టేబుల్ స్పూన్ల దాకా కొబ్బరి పొడిని యాడ్ చేసుకోవాలి. ఇంకా 1.5 టీ స్పూన్ దాకా ధనియాల పౌడర్ని, 2 టీ స్పూన్స్ దాకా కారం పొడిని, 10 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బాణలు పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. అందులోనే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోవాలి. పోపు బాగా వేగిన తర్వాత అందులోనే 1 కప్పు దాకా చిన్నగా తరిగిన ఉల్లిపాయలని యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అందులోనే హాఫ్ కప్పు దాకా టమాటా ముక్కల్ని తీసుకోవాలి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసి వేయించుకోవాలి. మంటను లో టు మీడియంలో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ ఉల్లిపాయ టమాటా ముక్కల్ని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు అందులోనే 1 టీ స్పూన్ దాకా పసుపుని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇప్పుడు అందులోనే మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న sorakaya ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. నేను ఈ sorakaya ముక్కల్ని పైన చెక్కు తీసి మిడిల్లో స్పాంజ్ లాగా ఉండే వైట్ పార్ట్ని తీసేసి చిన్నగా ముక్కలు చేసుకున్నానండి. వీటన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని వేయించుకోవాలి. చాలామందికి sorakaya curry ఇష్టం ఉండదండి, కానీ ఇష్టం లేకున్నా అప్పుడప్పుడు కొన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నప్పుడు తప్పనిసరిగా అప్పుడప్పుడైనా తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా మిక్స్నంతా యాడ్ చేసుకొని బాగా వేయించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మసాలాలో ఉండే పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే మనకు గ్రేవీ కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ sorakaya ముక్కలు ఉడకడానికి ఎక్కువ సమయం పట్టదండి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ మొత్తం కొంచెం బాగా బాయిల్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మూత పెట్టుకొని 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తెరిచి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మరొక 5 మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకుంటే మనకు కర్రీ రెడీ అయిపోతుంది. ఈ sorakaya ముక్కలు ఉడికాయా లేదా అని చెక్ చేసుకోవడానికి గరిటెతో ఒకసారి నొక్కి చూస్తే తెలిసిపోతుంది. చివరగా ఇందులో కొత్తిమీరని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే మనకు కర్రీ రెడీ అయిపోతుంది.
ఈ కర్రీ ప్రిపరేషన్కి ఓవరాల్గా 15 మినిట్స్ టైం అయితే సరిపోతుందండి. అంతేనండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా sorakaya curry అయితే రెడీ అయిపోయింది. ఈ sorakaya curryని రైస్లోకైనా రోటీస్లోకైనా చాలా బాగుంటుంది. నేనైతే రెగ్యులర్గా మా ఇంట్లో ఈ కర్రీ ప్రిపరేషన్ ఇదే ప్రాసెస్లోనే ప్రిపేర్ చేస్తానండి. వర్కింగ్ ఉమెన్స్కి అయితే టైం లేనప్పుడు ఇలా సింపుల్గా కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ కర్రీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching and please do subscribe. Thank you.